Hello friends, welcome to my channel. ముందుగా అందరికీ నమస్తే అండి. తమ్ముళ్ళు చూస్తున్నారు కదా, వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ ఆఫర్లో ఉండే జ్యువెలరీ ఐటమ్స్ కానీ, డ్రెస్సెస్, శారీస్ ఐటమ్స్ కానీ ఏమైనా పెట్టినా కూడా మీకు అప్డేట్ అనేది వెంటనే వచ్చేస్తుంది. మీరు ఆ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నేను వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి వెంటనే. మీరు ఏ ఆఫర్లో ఉన్నవి కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. చూస్తున్నారు కదండి, ఇది కేవలం 779 రూపాయలు మాత్రమే ఈ డ్రెస్ అండి. మీరు ఎక్కడ బయట ఎక్కడ తీసుకోవాలనుకున్నా ఒక 1500 రూపాయలైనా ఉంటుంది ఇది. చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్వి కూడా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే అప్డేట్ చేయండి, నాకు కామెంట్ చేయండి. మగ్గం ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ అండి ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఓన్లీ 459 రూపాయలు మాత్రమే అండి. చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో. చూస్తున్నారు కదా, ఎంత ఎంత యూనిక్గా ఉందో కలెక్షన్ చూడండి. చాలా హెవీ వర్క్ అండి. జస్ట్ 459 రూపీస్ మాత్రమే. ఇంకా శారీస్ కూడా ఉన్నాయండి ఇందులో. మీకు ఏదైనా నచ్చినట్టయితే నాకు స్క్రీన్ షాట్ పంపించండి. నా వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి జిమ్మిచ్చు శారీస్. చాలా యూనిక్ కలెక్షన్ అండి. కలర్స్ చూసారు కదా ఎంత క్లాసీ లుక్గా వచ్చాయో. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, నేను పెట్టడం మర్చిపోయాను. మీకు ఏ కలర్ కావాలనుకున్నా నాకు కామెంట్ చేస్తే నేను ఆ కలర్ అనేది మీకు పంపిస్తాను. మీకు ఒకవేళ ఏదైనా శారీ కానీ నచ్చినట్టయితే నాకు ఆ శారీ కూడా నాకు పంపిస్తే అదే దాంట్లో ఉంటే నేను ఫోటో పెడతాను.